Boss చెప్తేనే ఉద్యోగులు ఎస్ఆర్ అంటారు, లీడర్ చెప్తేనే కేడర్ ఎస్ఆర్ అంటుంది. కానీ ఓపెన్ ప్లాట్ కొనాలి అంటే అందరూ ఎస్ఆర్ అని చెప్పే పేరు ఎస్ఆర్ ప్రాజెక్ట్స్.
miryala గ్రామం.
మాది miryala గ్రామమే, మిర్యాలలోనే ఉంటున్నాం.
హ్మ్.
ఒకే పార్టీ మాది, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీనే.
హ్మ్.
అయితే అంగడి గొడవల్లో కూడా మా సార్ని కొట్టిర్రు వీళ్ళే, ఈ కనకటి వెంకన్న.
హ్మ్. అప్పుడు 2 సంవత్సరాల కింద.
2 సంవత్సరాలు కాదు, 2017లో ఆ అంగడి గొడవల్లోనే కొట్టిర్రు.
అప్పుడు 2022లో కూడా ఒకసారి గొడవైంది వీళ్ళకి.
ఒకసారి గొడవ అయింది కానీ 2017లో మా సార్ని కొట్టిండు అనంత శ్రీనివాస్ని.
హ్మ్.
చచ్చిపోయేటోడే బతికిండు.
హ్మ్.
కనకటి వెంకన్న అయితేంది, ఇప్పుడు ఎంతమంది మీద కేసు అయిందో అంతమంది కలిపి మా సార్ని కొట్టిండు.
హ్మ్.
అప్పుడు మంత్రులు వీళ్ళందరూ వచ్చిర్రు, కేసు ఇంకా నడుస్తూనే ఉంది సార్ అది.
హ్మ్.
దాని తర్వాత కూడా వాడి అరాచకాలు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
ఆయన సర్పంచ్ గెలిపించింది కూడా చక్రయ్య మొహం చూసే గెలిపించారు.
ఈయనను చూసే గెలిపించిర్రు.
menchu chakraiah మొహం చూసే కనకటి వెంకన్న అనే బిడ్డని, కనకటి సునీతను కూడా చక్రయ్య మొహం చూసే గెలిపించారు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఏం లేదు, తినడానికి తిండి కూడా లేదు.
హ్మ్.
ఇంట్లో పంటి కంట్రోల్ బియ్యం అడుక్కొని తిన్న రకాలు మొత్తం అడుక్కొని కార్డులు అవన్నీ అడుక్కొని బియ్యం తెచ్చుకొని వండుకొని తిన్న వాళ్ళు మొత్తం ఆయన్ని పెద్ద చేసింది మొత్తం menchu chakraiah.
హ్మ్. అడుక్కొని తిన్న ఆయననే సర్పంచ్ చేసి ఇట్లా చేసిండు. హ్మ్. హ్మ్.
బిడ్డని గెలిపించింది కూడా menchu chakraiah. వాళ్ళ ముఖం చూసి మాత్రం ఎవరు వేయలేదు ఓట్లు, menchu chakraiah మొహం చూసే వేసిర్రు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఏందనంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడి నుంచి ఆయనకేం పనులు జరగట్లేదు, పంచాయతీలకు ఎవరు పిలవట్లేదు, ఊర్లో ఏమన్నా ఫంక్షన్లు అయినా కానీ వాడిని పిలవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి పెద్ద మనిషి పెద్ద మనిషి చుట్టూ 50 మంది 60 మంది పోరగాళ్ళు పెద్దోళ్ళు అందరూ తిరుగుతుంటే వాడికి ఒళ్ళు మండిపోయింది.
హ్మ్. chakraiah goud ఏమంటే వందల మంది తిరిగేది.
వందల మంది పిల్లలు అంతా పిలవకపోయినా కానీ ఆయన చుట్టూ ఉండు, ఎప్పుడు ఎక్కడికి పోయినా కానీ ఆయన ఎమ్మటి పోవుడు, ఆ పంచాయతీలు చేసుడు.
హ్మ్. హ్మ్.
మొన్న బొడ్రాయికి కూడా ఆయన్ని పిలవలేదనే ఉద్దేశంతో పాత కక్షలన్నీ పెట్టుకొని ముసలాయన్ని చంపేసిర్రు.
హ్మ్. మరి ఇప్పుడు గ్రామస్తులుగా మీరు ఏమనుకుంటా ఉన్నారు? ఇప్పుడు ఇంతమంది ఇప్పుడు దాదాపుగా 50 మంది కూడా ఇప్పుడు జైలుకు పోయిర్రు.
వాడికి శిక్ష పడాలి సార్, వాడు ఊళ్ళోకి రావద్దు.
మరి వాళ్ళందరి పరిస్థితి ఏంది?
జైలుకు పోయిర్రు. వాళ్ళందరి పరిస్థితి వాళ్ళంతా వాళ్ళ బ్యాచే.
మొత్తం.
వాళ్ళు ఉన్నా కానీ ఊర్లో అరాచకాలు ఎక్కువైపోతాయి.
అంటే ఫస్ట్ నుంచి కూడా ఇదే తంతు ఉండదా?
ఫస్ట్ నుంచి కూడా వాడి సర్పంచి పదవిలోకి వచ్చిన కాడి నుంచి ఘోరాలు ఎక్కువైపోయినాయి.
ఏమేం చేసేది అంత ఘోరాలు?
ఏంటంటే అంటే చిలక పంచాయతీలు, భూములు అడ్డికి పావుసేరు అమ్ముడు, చెరిసగం వాటా, అమ్మిన వాటిలో చెరిసగం వాటా, నీకు నాకు సగమే నువ్వు సగం తీసుకో అట్లా.
హ్మ్. మరి ఎంఆర్ఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు ఎందుకు ఈడ మరి?
ఎందుకనంటే వాళ్ళందరినీ భయపెట్టేటోడు సార్. ఆఫీస్కి కూడా పోయి పిఎస్సి చైర్మన్గా చేసిండు కనకటి వెంకన్న అనే వ్యక్తి, నూతనకల్ మండలం.
ఎవరిని? ఏ మండలం ఇప్పుడు మీది? నూతనకల్ మండలంలో పోలీస్ స్టేషన్ నడి రోడ్డు మీద ఉండదుగా
పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా వాళ్ళ మనుషులే సార్. మేము ఏది పిటిషన్ ఇచ్చినా కానీ మాది చెల్లలేదు, మాది మొత్తం వాళ్ళ మనుషులే.
చల్లలేదా? పోలీసులు.
మాది గాదరి కిషోర్ని మంచిగా గ్రిప్లో పెట్టుకున్నాడు, ఎమ్మెల్యేని గ్రిప్లో పెట్టుకొని వాడు ఆడిందే ఆట పాడిందే పాట.
హ్మ్. అంటే దీని వెనక గాదరి కిషోర్ కూడా ఫస్ట్ నుంచి సపోర్ట్ ఉంది.
గాదరి కిషోర్ హస్తం కూడా ఉంది, మొత్తం సపోర్ట్ కూడా ఉంది.
హ్మ్. సపోర్ట్ అప్పుడు ఉంది మంచిగా.
మందుల సామెలు అనే ఎమ్మెల్యే ప్రచారం చేయడానికి వచ్చినప్పుడు అందరి ఇంట్ల ముందు జెండాలు కట్టిండు, అందరిని బెదిరించిండు.
హ్మ్.
ఏమైనా ఒక 5 ఇండ్లే, మా ఇల్లు, మెంచు చక్ర ఇల్లు, మళ్ళీ ఒక 2-3 ఇల్లులు, ఆ ఇల్లులకే కాంగ్రెస్ జెండా ఉంది.
హ్మ్.
అన్ని జెండాలకి బెదిరించి, ఏయ్ మీరు వినకపోతే మిమ్మల్ని కొడతా సంపుతాను బెదిరించి జెండాలు కట్టిండు.
బెదిరించిండు ముందర జెండా కట్టి కట్టనోళ్ళు ఏం చేసిండు మరి?
జెండాలు కట్టిండు. కట్టనోళ్ళు ఏముంది సార్, అంటే మేము ఎన్నడూ భయపడలేదు సార్, మా కుటుంబం ఎన్నడూ భయపడలేదు. ఎన్నడైనా మేము మంచితనంగానే ఉన్నాం. జనాలలో కూడా నలుగురిలో కూడా మంచి పేరే ఉంది మాకు. దౌర్జన్యం అన్యాయం చేయడం మాకు తెలీదు.
మరి ఇప్పుడు ఫైనల్గా ఈ గ్రామంలో ఇప్పటికైతే పోలీసులు అంతా కూడా సెక్యూరిటీ కల్పిస్తూ ఉన్నారు. మరి అలా పోయి అని జైల్లో ఉన్నారు 55 మంది.
పోలీసులు ఎవరికి సెక్యూరిటీ ఉన్నారు సార్? పోలీసులు ఎవరికి ఉన్నారు?
వాళ్ళ ఇంటి ముందట.
వాళ్ళని అవసరమా సార్ మరి వాళ్ళ ఇంటి ముందు సెక్యూరిటీ? సచ్చినోడి ఇంటి ముందు ఉండరు, కొడతారని ప్రాణభయం ఉన్న వాళ్ళ ఇంటి ముందు ఉండరు. వాళ్ళు పోయి చంపి పోయి వాళ్ళ ఇంటికి సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళు వచ్చి
అంటే మీ గ్రామాన్ని మొత్తం కాపాడడానికి విలేజ్ మొత్తం ఉన్నారు.
గ్రామాన్ని మొత్తం ఏం కాపాడట్లేదు వాళ్ళు. పొద్దున్న లేస్తే కనకటి వెంకన్న ఇంటి ముందు, కనకటి స్వరూప ఇంటి ముందు, కనకటి కళ్యాణ్ ఇంటి ముందు ఎంతమంది చంపారో అంతమంది ఇంటి ముందు మనిషికి ఇంటికి ఇద్దరు చొప్పున ఉంటున్నారు.
కాపాడుతున్నారు వాళ్ళు. పెద్దింటి నాగని ఇంటి ముందు,
మేమేం సెక్యూరిటీ అడగలేదుగా. మా ఊరికి సెక్యూరిటీ కావాలని మేమేం అడగలేదు. ఇప్పుడు ఆ 50 మందికి శిక్ష పడాల్సిందే. దాంట్లో మెయిన్ మాత్రం వీడు ఈ కారబార్ అనేటోడు మాత్రం రావద్దు ఊళ్ళోకి.
50 మంది పడాలి
వాళ్ళ ఫ్యామిలీ వరకు మాత్రం రావద్దు.
రావద్దు.
ముగ్గురు బిడ్డలు, ముగ్గురు అల్లుళ్ళు, ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు, వీళ్ళు మాత్రం రావద్దు సార్.
ఇప్పుడు ఒక బిడ్డ అంటే సర్పంచ్గా పోటీ చేసింది ఆయన కనకటి వెంకన్న అనేట ఆయన.
పెద్దింటి నాగని కొడుకు కూడా రావద్దు, మధుగాడు.
మరి మిగతా ఇద్దరు బిడ్డలకి ఏం పడుతున్నారు?
ఏంటి సార్
మిగతా ఇద్దరు బిడ్డలు ఎందుకు ఇట్లా చేసిర్రు?
కక్షలు సార్, మొత్తం కక్షలు.
వాళ్ళకేం కక్షలు ఉన్నాయి?
సొమ్ము నాలుగేండ్లు సొమ్ము సంపాదించుకున్నారు, సరిపోని సంపాదించుకున్నారు.
వాడు సంపాదించిన వాళ్ళకే
భూముల మీద అయితే ఏంది దండగలు. పంచాయతీ అని వస్తే భార్యాభర్తల్ని పంచాయతీ చేద్దామని వస్తే ఎకరనాములు పెట్టించుకొని ఆ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు.
అంటే ముగ్గురు బిడ్డలు పంచాయతీ సెటిల్మెంటేనా?
వాళ్ళు ముగ్గురు ఒకటి సార్, ఇద్దరు ఒకటి. ఇద్దరు బిడ్డలేమో రెండో బిడ్డ, నాలుగో బిడ్డ ఏమో తండ్రి వైపు ఉంటుంది. ముగ్గురు బిడ్డలు మాత్రం కారబార్ అనేటి వాడేమటే కనకటి వెంకన్న ఎమ్మటే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏది చెప్తే అదే. ఇదని కాదు, దౌర్జన్యం బాగా చేసారు సార్. పెద్ద బిడ్డ కొడుకులు అయితే మరీ రౌడీలు ఊర్లో మొత్తం.
మొత్తం ఏం చేసేది వాళ్ళు?
ఇయ్యే గొడవలు. ఏదైనా వాళ్ళ బాబాయ్ గొడవ పెట్టుకోగానే గబగబ వచ్చుడు, తన్నుడు, చెప్పు దెబ్బలు, చేయి దెబ్బలు, చెప్పులతో కూడా కొట్టిర్రు చెప్పులతో కూడా.
చెప్పులతో
ఆ భయానికి ఎవరు ముందు పడలేదు.
అంటే
వాడు ఉన్న సర్పంచ్ ఉన్నన్ని రోజులు బయటికి రాలేదు ఎవడు.
సర్పంచ్ ఉన్నప్పుడు చెప్పులతో కొట్టిండి అన్ని చెప్తా ఉన్నారు. మరి అప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే
నేను చెప్పాగా సార్, కొనుక్కున్నాడు పోలీసుల్ని, పోలీసులను కొనుక్కున్నాడు.
పోలీసు వాళ్ళు కొన్నాడు మొత్తం.
ఎందుకంటే ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం, ఏమైనా అన్యాయం జరిగిందంటే టక్కున గాదరి కిషోర్కి ఫోన్ చేయడం. వాడు అసలు మాకు ఏ పని కానివ్వలేదు. మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం, మాకు ఏ పని కానివ్వలేదు.
కేసు కూడా నడవలే.
మమ్మల్ని కూడా చాలా నలిచేసిండు. మేము ఎన్నో విధాలు నలిచేసినాం.
మొత్తం
మా సార్ చచ్చేటోడు బతికిపోయిండు అంగట్లో, సావు కొట్టిర్రు.
సాగు అసలు బతకడం
ఎవరు
అనంతుల శ్రీనివాస్ ఇక్కడే ఈ ఊరే మాది ఈ ఊరే.
ఎక్కడ ఉండి ఇప్పుడు ఆయన? తలవాల
అంగడి గొడవ వల్ల తలకాయ పగల కొట్టిండు. అనంతుల కుమారస్వామి మా మామ పేరు.
అనంతర కుమార్.
పెద్ద గౌళ్ళం సార్ ఊళ్ళో మేము. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిండు. మమ్మల్ని కాదు, జనాలను కూడా బాగా ఇబ్బంది పెట్టిర్రు. మా వైపు ఉన్న వాళ్ళని వాడి వైపు తిప్పుకోవాలని ఎన్నో చేసిర్రు, కానీ వాళ్ళు తిరగలేదు.
ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా? ఇప్పుడు రాజకీయ కక్షలు అనుకోవాలా, వ్యక్తిగత కక్షలు, ఏ రకంగా చూడాలి ఇప్పుడు?
రెండు సార్, రెండు
ఎందుకంటే గ్రామం మొత్తం కూడా ఇందులో ఇన్వాల్వ్
రెండు రాజకీయ కక్షలు ఉన్నాయి, వ్యక్తిగత కక్షలు ఉన్నాయి. ఏమైందంటే కొన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మామ అల్లుళ్ళు ఫస్ట్ ఒకటే పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. ఏమైంది, మామకి అల్లుడికి పడక మామ పక్కకి వెళ్ళిపోయిండు. పక్కకి వెళ్ళిపోయి మా దాంట్లో కలిసిండు. మా దాంట్లో కలిసినాక ఆయనకు మంచి పేరు గౌరవం అన్నీ వచ్చినాయి. ఊర్లో కూడా మంచి పేరు వచ్చింది.
పాత కాంగ్రెస్ కాబట్టి మళ్ళీ ఆయన
ఆయన పార్టీలోకి ఆయన వచ్చేసిండు. ఆ మా అల్లుడికి మామకి పడట్లేదు, ఎక్కడికి మామని పిలవట్లేదు, ముందేయట్లేదు పెద్ద మనిషి అని మొత్తం.
chakraiah goud ఎవరి సమక్షంలో జాయిన్ అయ్యండి మళ్ళీ కాంగ్రెస్లో? అప్పుడు
అప్పుడు కాంగ్రెస్లో దామోదర్ రెడ్డి సమక్షంలోనే, దామోదర్ రెడ్డి అప్పుడు
రామారెడ్డి సమక్షంలో జాయిన్ అయ్యండి. ఏది ఏమైనా జనాలంతా ఈయన ఏమంటున్నారని ఖచ్చితంచుకున్నారు.
ఈయన ఎమ్మటేనని కడుపు మంట, దానికి తోడు సొమ్ము కూడా ఏమీ రావట్లేదు సార్ పైనుంచి. ఎందుకంటే మందుల సామెలు అన్న వచ్చినాక కళ్ళారా చూసిండు వాడు చేసే అరాచకాలు.
చూసిండా?
ఆయన ప్రచారం చేసే రోజు మొత్తం బీఆర్ఎస్ జెండాలు కట్టి మొత్తం చక్రయ్యని కొట్టిండ్రు. ఆ రోజు కూడా కొట్టిండు వాడు.
ఆ రోజు కూడా కొట్టి
కనకటెంకన్న అనేటోడు మనవాళ్ళు, ఇద్దరు మనవాళ్ళు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు కొట్టిరు ఆ రోజు చక్రయ్యని, మెంచక్రయ్యని.
కొడితే రక్తం మొత్తం గుడానికి పోయింది రక్తం.
గతంలో కూడా కొట్టిరు చాలా సార్లు.
గతంలో 2-3 సార్లు కొట్టిర్రు సార్, 2-3 సార్లు కొట్టిర్రు.
ఆ రక్తం బట్టలతోటి గుడెం పోయింది.
కేసులు పెట్టినాం కానీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు సార్.
అదే అంటే ఎన్నిసార్లు పెట్టినా కూడా
ఎందుకంటే గాదరి కిషోరు వీడు ఇద్దరు ఒకటే. పోలీసులు కూడా మా మాట వినలేదు. మేము ఎన్ని కేసులు పెట్టినా కానీ తిరస్కరించేసి పక్కకేసేటోడు.
అదే
4 ఏళ్ళు 5 ఏళ్ళు మేము అవస్థ తీసినాం. సామెలన్న వచ్చినాకనే మాకు న్యాయం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రాణాలు పోయినా అంటే అది
ఇప్పుడు జరుగుతుంది అంటారు. మరి ప్రాణాలు పోయినాయి మరి ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది. మరి
కాదు, మాకు తెలియదుగా సార్, మాకు తెలియదుగా, వాళ్ళు ప్లాన్ వేసుకున్న సంగతి మాకు తెలియదుగా. అది అనుకోకుండా జరిగింది.
మొత్తానికైతే మందుల స్వామి న్యాయం చేస్తాడు అనుకుంటారా ఈ కుటుంబం?
మాకు న్యాయం చేస్తాడు సార్, 100% చేస్తాడు, చేస్తాడు.
చేస్తాడని మీకు చెప్పిండు క్లియర్గా. అదే అదే
మాకు ధైర్యం చెప్పిండు. వాడిని మాత్రం రానియొద్దు ఊళ్ళోకి, వాడిని మాత్రం రానియొద్దు.
ఊళ్ళోకి రానియదు.
వాడిని ముగ్గురు అల్లుళ్ళని, ముగ్గురు బిడ్డల్ని, ఇద్దరు మనవాళ్ళని, ఇద్దరు మనవరాలని, వాళ్ళ ఫ్యామిలీ వరకు మాత్రం రావద్దు, ఊళ్ళోకి అడుగు పెట్టొద్దు.
మనవరాలు కూడా ఉన్నారు
ఇద్దరు గొల్లలు కూడా రావద్దు.
మనవరాలు, ఇద్దరు మనవరాలు కూడా ఉన్నారు కేసులో, జైల్లోనే ఉన్నారు.
జైల్లోనే ఉన్నారు వాళ్ళు కూడా. వాళ్ళు ఎవరు రావద్దు.
వాళ్ళు ఎవరు రావద్దు.
వెనక
పెద్దింటి మధుగాడు కూడా, పెద్దింటి మధుగాడు,
పెద్దింటి మధు కూడా.
పెద్దింటి మధుగాడు కూడా రావద్దు, ఆడు కూడా మోసమే.
శ్రవణ్ గాడు, భరత్ గాడు, ఫస్ట్ అరెస్ట్ అయిన 13 మంది మాత్రం ఊళ్ళోకి రావద్దు సార్.
ఆ 13 మంది అయితే మెయిన్ రెచ్చిపోయేదా అసలు మొత్తం
మెయిన్ వాళ్ళే, మెయిన్ క్యాండిడేట్లు. ఫుల్ ఏదైనా గొడవ అయిందనంటే వచ్చి వెనక నిలబడేటోడు, బాగా కర్రలు పట్టుకునేటోళ్ళు, వాళ్ళకి అసలు భయం అనేదే లేదు. జనాలను బాగా అసలు ఏడిపించిండు.
భయం అనేది లేదు.
నా 5 ఏళ్ళు పాలన చేసి ఏడిపించిండు. మాకైతే న్యాయం జరగలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు.
అదే.